దేవుడు మనల్ని చూస్తాడు. ఏ సందర్భంలో ఏ విధంగా చూస్తాడు తెలుసా? ఆయన మనల్ని వెనక నడిచేటప్పుడు చూస్తాడు, మన ముందు నడిచేటప్పుడు చూస్తాడు, మనం పనుకునేటప్పుడు చూస్తాడు, మనం కూర్చునేటప్పుడు చూస్తాడు, ఆలోచన ఇంచేటప్పుడు కూడా చూస్తాడు. దేవుడు అన్ని రకాలుగా మనం చూస్తున్నాడు. దేవుడు మనల్ని ప్రత్యేకపరిచాడు. ఒక గొప్ప విధిగా, ఒక గొప్ప తల ఎత్తుకునే కేడములాగా నిన్ను నీ బిడ్డల దేవుడు ఉంచాడు. ఉంచిన స్థానంలో ఉంటున్నావా? నీకు ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతున్నావా? ఈ రోజున ప్రత్యేకపరిచాడు దేవుడు నిన్ను. నువ్వు ఏ విధంగా ఉంటున్నావు? నువ్వు ఎలా ఉంటున్నావు? దేవుడి సన్నిధిలో ఎలా బ్రతుకుతున్నావు? ఒక గొప్పగా నిన్ను నిలబెడితే ఆ గొప్పతనాన్ని కాపాడుకుంటున్నావా? నీ ఇష్టం వచ్చినట్టు జీవిస్తున్నావా? ఈరోజు నువ్వు ఇష్టం వచ్చినట్టు మనం చేస్తున్నాం, కానీ దేవుడి చిత్త ప్రకారం మనం జీవించ.